కర్నూలు జిల్లా పెద్దకడబూరు గ్రామ విశాల సహకార పరపతి సొసైటీ చైర్మన్ గా ఆంజనేయులు సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. డైరెక్టర్లుగా చిన్నకడబూరు నరసన్న, సాలె అనుమేష్ ప్రమాణం చేయగా సొసైటీ సీఈఓ మురళీరెడ్డి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి, రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి రమాకాంత్ రెడ్డి పాల్గొన్నారు. రైతుల అభివృద్ధి కోసం కొత్తగా ఎన్నికైన వారు కృషి చేయాలని సూచించారు. పార్టీ కోసం కష్టపడిన వారందరికీ గుర్తింపు తప్పనిసరిగా ఉంటుందని, కార్యకర్తలు అధైర్యపడకూడదని నాయకులు భరోసా కల్పించారు. అనంతరం సొసైటీ చైర్మన్ ఆంజనేయులు మాట్లాడుతూ, ఈ పదవిని నాకు కల్పించిన ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి, రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి రమాకాంత్ రెడ్డికి రుణపడి ఉంటాను. బాధ్యతలను క్రమపద్ధతిలో నిర్వహిస్తాను అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణ, జనసేన మండల అధ్యక్షుడు జలకర గణేష్, మల్లికార్జున, బసలదొడ్డి ఈరన్న, భాష, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు సురేష్ నాయుడు, బొగ్గుల తిక్కన్న తదితరులు పాల్గొన్నారు.
పనిచేసి ఈరోజు పెద్దకడబూరు మండలం అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాం. మీరందరూ కూడా ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, వార్డు మెంబర్లు అయితేనేమి, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితేనేమి, బూత్ ఇన్ఛార్జీలు అయితేనేమి, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీలు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా కంకణ కట్టుకుని పనిచేశారు. నేను ఒకటే చెప్తున్నా సోదరా రాఘవేంద్ర రెడ్డి, ఒకటి ఆలోచన చేయి. ఆ రోజు నువ్వైతే నేను నిన్నేం అడగలే, నాకు రాజకీయ డబ్బులు అవసరం లేదు, నేను నమ్ముకున్నటువంటి కార్యకర్తలు మీరు చేస్తే చాలని చెప్పిన. ఈ రోజు చెప్తున్నా, నేను నమ్ముకు నన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తలు న్యాయం చేయండి. దయచేసి చిల్లర చిల్లర మాట చెప్తుంటారు, మీరు నమ్మద్దండి. రమాకాంత్ దుర్మార్గులు ఎవరైనా నమ్మితే నేను ఈ ఫలానా తప్ప చేశానని చెప్తే నేను ఆ రోజు నా కొత్తగా అనుకునే సిద్ధంగా ఉన్నాను. అంతేగాని ఊరికనే కన్నీపల్లి మాటలు చెప్తారు. ఈ రోజు ఎందుకంటే మీటింగ్ అంటే రారు, ట్రాక్టర్ రాలంటే రారు, ఇంకోటి జరిగేదంటే రారు. ఈ రోజు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తే వెంటనే పెద్దకడబూరు బస్ స్టాండ్ లో ఇదే బాబురావు స్వామి మేమంతా కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి యొక్క దిష్టి బొమ్మని కాల్చి నిరసన తెలియజేసినటువంటి ఘనత మంది. అలా.
నాకు నాకు తెలియకుండా ఆయనకి డ్రామాలు ఆడుతున్నారు కొంతమంది. అలాంటి వాళ్ళు మాత్రం దయచేసి క్షమించే పరిశక్తి మాత్రం ఉండదని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. వైసీపీ వాళ్ళతో కుమ్మక్కవుతున్నారు, అటువంటివి మాత్రం నా దగ్గర నడవు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడదాం. తెలుగుదేశం పార్టీకి ఎవరైతే కష్టపడే కష్టపడ్డారో వాళ్ళందరూ కూడా నా దగ్గర సమాచారం ఉంది.
వై గత ఎలక్షన్ లో వైసీపీకి తొత్తులుగా మారి పనిచేసిన వాళ్ళు ఎవరో ఆ ఆ లిస్టు కూడా నా దగ్గర ఉంది. కాబట్టి వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు చెప్పినా క్షమించే ప్రసక్తి ఉండదని చెప్పి తెలియజేసుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడదాం. ఆయన ఎంతో నమ్మకంతో నాకు ఈ అవకాశం ఇచ్చాడంటే, ఇందాక అన్న చెప్పినట్లు మా నాన్న పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి ఆయన వయసు మీద పడినప్పటికీ కూడా ఆయనకు అవకాశం రాలేదు. కానీ ఈ రోజు మా నాన్న చేసిన ఒక కృషి వల్లే ఆ ఫలితమే ఈ రోజు నాకు దక్కిందని చెప్పి తెలియజేసుకుంటున్నా.